So hi all of you. మనమైతే లాస్ట్ వీడియో అయితే vikarabad వ్యూ పాయింట్ కంప్లీట్ అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మేము కోటిపల్లి రిజర్వాయర్కి స్టార్ట్ అయ్యామన్నమాట. Kotipalli reservoir I think Vikarabad view point నుంచి నియర్ బై 30 కిలోమీటర్స్ డిస్టెన్స్ అనమాట. చాలా బాగుంటుంది. బట్ ఇప్పుడైతే ప్రజెంట్ రైనీ సీజన్ కాదు కాబట్టి రిజర్వాయర్లో water అయితే తక్కువ ఉన్నాయి ప్రజెంట్. బట్ ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా అని చెప్పి మేము వెళ్తున్నాం అనమాట. I think road కూడా బాగుంది, సో నో ప్రాబ్లం. ఇంకో 30 కిలోమీటర్స్ అయితే రైడ్ ఉంటుంది. సో మళ్ళీ రిజర్వాయర్కి రీచ్ అయిన తర్వాత అయితే చూద్దాం, Reservoir రీచ్ అయిన తర్వాత చూద్దాం అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇది మొత్తం village ఏరియా అవటం వల్లనేమో మొత్తం గేదెలు అవన్నీ ఉన్నాయన్నమాట. కానీ గేదెలు కలుసుకున్న మీరు తక్కువ అంచనా వేయకండి, ఎందుకంటే సాఫ్ట్వేర్ ఉద్యోగాల కంటే ఇప్పుడు వాళ్ళే ఎక్కువ సంపాదిస్తున్నారు అనమాట. ఎంత లేదనుకున్నా ఒక గేదె ఇంచుమించు 2 లక్షలు ఉంటుంది, లక్ష నుంచి 2 లక్షల వరకు ఉంటుంది. చూసుకోండి మరి, బాగా పాలిచ్చేయి అనమాట అది.
కోటిపల్లి రిజర్వాయర్ ఎంటర్ అయ్యాము.
సో రైడ్ అయితే కంటిన్యూ చేస్తున్నాము మనం. బట్ ఏరియా మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఎలా ఉందంటే మరీ ఎండగా లేదు, అట్లా వర్షం పడేలా లేదు, క్లౌడీ క్లౌడీగా ఉంది. బట్ ఏరియా అయితే బాగుంది. సో చూద్దాం, మనం దగ్గరికి రీచ్ అయిన తర్వాత సిచ్యువేషన్ ఏందనేది చూద్దాం. కానీ ఈలోపు అయితే నా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే ఈ ఏరియా గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీ ఫ్రెండ్స్కి కావాలంటే వీడియోని షేర్ చేయొచ్చు. అలానే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఇప్పుడు Reservoir రోడ్లోకి ఎంటర్ అయ్యాము.
సో మనమైతే ఇప్పుడు Reservoir ఏరియాలోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఏరియా కాదు, Reservoir రోడ్ ఇది. యాక్చువల్లీ Reservoir ఇంకా ముందుంది.
Now we are getting
మనము road ఇదంతా ఏంటంటే ఇన్ కేస్ రిజర్వాయర్లో water ఎక్కువైతే ఆ వేస్ట్ water పోవటానికి లెఫ్ట్ రైట్ కాలువలాగా ఉన్నాయన్నమాట. సో ఏరియా మాత్రం చాలా బాగుంటుంది. ఇన్ కేస్ మీరు విజిట్ చేయాలి అంటే విజిట్ చేయొచ్చు వీకెండ్స్లో కోటిపల్లి Reservoir. సో ఇంకొంచెం మనమైతే మ్యాక్సిమం పార్కింగ్ ఏరియాకి కూడా వచ్చేసాము. సో ఇదిగోండి ఇప్పుడు ఈ కారు ఈ ఆటోలు ఉన్నాయి కదా, ఇదే పార్కింగ్ ఏరియా అనమాట. సో ముందుకెళ్ళి యూటర్న్ తీసుకొని వచ్చేస్తాం.
ఎందుకు ఆపారో తెలియదు, బట్ అక్కడైతే
సో మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం లాస్ట్ టైము వర్షాకాలంలో అనుకుంటా ఈ Reservoir దగ్గర మందు కొట్టి మనోళ్ళు నలుగురు చనిపోయారంట. మనోళ్ళు కాదు, సారీ, లోకల్ వాళ్ళే ఒక నలుగురు చనిపోయారంట. వాళ్ళు లోకల్ వాళ్ళ ఏంటనేది విషయాలు తెలియదు. బట్ మనకైతే లోకల్ పర్సన్ ఒక అతను ఉన్నాడు, అతన్ని అయితే అడిగాను, అతను ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాడనమాట.
తాగి ఎంజాయ్ చేయడానికి వచ్చారు.
నీళ్ళలో మునిగి
అక్కడ
అంటే నీళ్ళలో మునిగి చచ్చిపోయారా లేదంటే?
తాగిరు, ఈత వన్నీ పోయారు, ఒకడు పోయినా ఒకడు పోయినా ఒకడు పోయినా.
ఓరిని, ఎంతమంది?
ఒకటి దాన్ని పోయిండు, ఆడికి కూడా పోయిండు అక్కడనే.
ఎంతమంది?
నలుగురు ఒకటే పోయారు.
నలుగురు చచ్చిపోయారా?
ఎవరిని అడిగి చెప్తారు చూడు.
నడుచుకుంటూ పోదాం పద.
బెస్ట్, బైకులు పార్క్ చేసుకొని నడుచుకుంటూ పోదాం. నలుగురు అంట సంతు మామ. ఓకే,
స్టార్ట్ చేయి, 4 ఆత్మలు వస్తాయి. సీసాలు వేసాయి, ఖాళీ బాటిల్ ఉంది చేతబడి.
ఏం చేసుకోవాలా?
తీసుకెళ్ళి ఇచ్చేద్దాం గిఫ్ట్.
పోనీ మామూలుగా పోయారంటే అనుకోవచ్చు, తాగిపోయారు అంటాడు.
ఫిరోజ్కి ఇంకో పేరు పెట్టుకో నెక్స్ట్.
ఇంకోటి ఆయనకి ప్రతాప్ అన్నకి.
సో విన్నారు కదా మనోడి మాటల్లో, నలుగురైతే చనిపోయారంట. వాళ్ళు కూడా ఏంటంటే మామూలుగా కూడా తాగింది ఎక్కువైపోయి ఎలా వెళ్ళాలి ఏంటి తెలియక ఆ నీళ్ళలో పడి చనిపోయారంట. ఇది సిచ్యువేషన్ అప్పుడు. ఇప్పుడు మేము నడిచే ఏరియా కూడా ఒకప్పుడు water ఉండేది ఫుల్గా, బట్ ఇప్పుడైతే ఏం లేదు. ఎందుకంటే ఎండాకాలం కదా, సో మ్యాక్సిమం water అంతా ఏం లేదనమాట. బట్ కొంచెం దూరం మేము అదన్నీ గతుకులు ఉండటం వల్ల ఏంటంటే bike తీసుకొని రాలేక బైక్స్ అక్కడ పెట్టి మేమే బై వాక్ వచ్చేస్తున్నాము. మ్యాక్సిమం అందరు అలానే ఉన్నారు. మరీ డేంజర్గా ఉంటే పోలీసెస్ కూడా అలో చేయరు కదా ఈ ప్లేస్కి. సో వ్యూ అయితే చాలా బాగుంటుంది, మీరు ఎంజాయ్ చేయొచ్చు. బట్ not మీరు ఒక డే అంతా స్పెండ్ చేసేంత సీన్ అయితే లేదు. మ్యాక్సిమం మీకు journey కి hyderabad నుంచి ఒక 2 అవర్స్ పడుతుంది, టైం స్పెండ్ చేయడానికి ఒక 1 అవర్, మళ్ళీ రిటర్న్ ఒక 2 అవర్స్ పడుతుంది. నియర్లీ 5 అవర్స్లో మీకు మొత్తం కంప్లీట్ అయిపోద్ది journey కూడా.
లేదు కదా, కొంచెం ముందుకెళ్ళి కూర్చుందాం.
కంప్లీట్ Reservoir వ్యూ అయితే ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బాగుంది. సో క్లైమేట్ కొంచెం సహకరించడం వల్ల మేము ఈ మాత్రం వ్యూ అన్న తీయగలుగుతున్నాము. ఆ బోటింగ్ అంటే it's like local వాళ్ళే ఉంటారనమాట, చేపలు పట్టుకునే వాళ్ళు. సో మా వాళ్ళు చిల్ అవటం మొదలుపెట్టారు, ప్రశాంతంగా అలా కూర్చోవటం. నేనేదో ఇంకా కొంచెం టైం ల్యాప్స్ సెట్ చేశాను అనమాట, అలా కెమెరా ఆన్లో పెట్టి వదిలేశాను. బట్ వీడియో బాగా వచ్చింది కదా అని చెప్పి పెట్టాను అనమాట. పైన క్లౌడ్స్ ఇవన్నీ బాగా మూవ్ అవుతున్నాయి కదా, అందుకే పెట్టాను. సో రిటర్న్ journey అయితే స్టార్ట్ అయిపోయాము hyderabad కి. ఇంకా మ్యాక్సిమం ఆఫ్టర్నూన్ దాటిపోయింది కాబట్టి ఒక చిన్న చాయ్ బ్రేక్ తీసుకొని వెళ్తామన్నమాట. ఇప్పుడు ఈ ఏరియా దాటిన తర్వాత హైవే ఎక్కాక ఒక చిన్న చాయ్ బ్రేక్ తీసుకోవాలి. అబ్బో చాయ్ బ్రేక్ కనుక లేకపోతే మెంటలు ఎక్కిపోయిద్ది అనమాట ఈ డ్రైవింగ్లో. సో చిన్న చాయ్ తాగేసి మళ్ళీ hyderabad కి స్టార్ట్ అయిపోతాం.
చిన్న బ్రేక్ తర్వాత సో మళ్ళీ restart, so back to Hyderabad.
సో ఇప్పుడైతే వేడివేడిగా ఛాయ్ అయితే తాగేసాం అనమాట. సమోసాలు, ఛాయ్, ఏదో ఇంకా ఏదో ఒకటి తినడం తాగడం ఏదో ఒకటి చేయాలి కాబట్టి చేసేసాం. hyderabad కి అయితే రిటర్న్ అయిపోయాం. ఇంకా జస్ట్ ఒక 50 కిలోమీటర్లు అవుతుంది. 50 కిలోమీటర్లు ఏముందన్న 1 అవర్లో కొట్టచ్చు అంటారు, కానీ అంత సీన్ లేదు భయ్య. ఆరాంగా పోతాం కాబట్టి ఓ 2 గంటలు పడుతుంది. 2 గంటల్లో మేము hyderabad అయితే రీచ్ అయిపోతాం. సో క్లైమేట్ సహకరించడం వల్ల మంచిగా రైడ్ చేయగలుగుతున్నాం అనమాట.
So Vikarabad దాటేసాం. So on the way to Hyderabad.
మీరు చూడండి, ముందు ఒక స్కూటీ వాళ్ళు ఇద్దరు ఎక్కి చెవులు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని హెల్మెట్లు లేవు ఏం లేవు, బళ్ళ మధ్య లేకపోతే ఏ నాయాల వల్లే కాదు మొత్తం యాక్సిడెంట్లు అయ్యేది. సోది నాయాలు వాళ్ళు పడింది కాక వాళ్ళ వల్ల మిగతా వాళ్ళు దెబ్బలు తింటారనమాట. చూడండి వాడు ఎట్ట క్రాస్ చేస్తాడు చూడండి మమ్మల్ని. అది ఏంది, అది ఆ స్కూటీ ఏంది, ఆడ అవతారం ఏంది, దాని స్పీడ్ ఏంది, ఈ బళ్ళతోటి పోటీ పడుతున్నాడు. ఆయన ఏం చేయాలి? ఆ చెవులు ఇయర్ ఫోన్స్ ఒకటి, మళ్ళీ ఒక్కడికి హెల్మెట్ లేదు, వెనకాలవాడికి మళ్ళీ గుండు. ఏం జనాలరా బాబు మీరు అట్లా. ఆడు మళ్ళీ ఆడు వెళ్ళడు, వెనకాల బానీడు. అదొక హత్య అనమాట, అదో సైకోయిజం, అదో రకమైన సైకోయిజం. ఈ మధ్య ప్రతోడికి ఫ్యాషన్ అయిపోయింది గల్లీల్లో ఈ chapri గ్యాంగ్తో. కాకపోతే ఏంటంటే మేము ఆ chapri గ్యాంగ్తో పెట్టుకోము, మా పద్ధతి ఏందో మా రైడ్ ఏందో.
Oh, thank you man, thank you so much. మీ పేరు?
శ్రీకాంత్.
శ్రీకాంత్. వినోద్.
బట్ చిన్న bike మాది.
ఓకే, సరిపోద్ది. అది చిన్న bike అని ఎవరు అన్నారు? పెద్దదే, that's okay.
అందరు Inbuilt okay అందరు
మా వాళ్ళంతా కొంచెం హెవీ రైడర్స్ అంతే.
అని తీసేస్తున్నా. బట్ మీకేమో అన్కంఫర్టబుల్ ఉందేమో అని చెప్పేసి నేను ఫీల్ అవుతున్నా.
ఒక స్కూటీ వాడు కొంచెం మజాక్ చేస్తున్నాడు అంతే. సో ఆయన పట్టించుకో.
ఏ ఆ కొడుకు లైట్ బ్రో మనకి.
అదర్ దాన్ that అంటే ఎవ్రీథింగ్ is okay.
ఎక్కడ బ్రో ట్రావెలింగ్? ఎక్కడ నుంచి ఎక్కడ దాకా?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ ఏరియా మొత్తం ఆఫ్ రోడింగ్ కొట్టుకొని hyderabad నుంచి hyderabad కి, hyderabad టు మేము అటు దమ్ముగుండం అటు వెళ్ళాము, దామగుండం అని, అది complete off roading.
అంటే ఏడు నుంచి ఏడు దాకా? Bro, if you don't know me contact, నేను లైక్ నెక్స్ట్
నాది ఇది ఉంది కదా ఇన్స్టా, పర్లేదు నాకు మెసేజ్ చేసినా చాలు. అందరూ.
సో మనోడు ఏంటంటే ఈ మొత్తం రైడర్స్ని చూసి ఇంట్రెస్ట్గా ఉండి మనోడు ఫాలో అవుతున్నాడు అనమాట. డిస్టర్బ్ చేయటం ఎందుకని పాపం మళ్ళీ మమ్మల్ని. సో మేము మధ్యలో బ్రేక్ ఆగినప్పుడు ఇక మనోడు వచ్చి పరిచయం చేసుకున్నాడు. And he is also interested for riding అనమాట, bike రైడింగ్. అదే డీటెయిల్స్ అన్నీ అడుగుతున్నాడు క్లియర్గా, ఏంటి ఇదంతా అనేది.
సో మన వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట ఇంకా డైరెక్ట్గా ఇంటికి. కాకపోతే ఆకలి అవుతుంది, మధ్యలో ఇంకేదైనా హోటల్ చూసుకొని చిన్న టిఫిన్ అది చేసి ఇంక స్టార్ట్ అయిపోతా ఇంటికి అనమాట. అందువేనే చూద్దాం ఏముంది, ఇంకా hyderabadకి అయితే ఎంటర్ అయిపోయాం కదా, ఓ మస్తు హోటల్స్ ఉంటాయి.
Gachibowli flyover వచ్చింది. Gachibowli flyover, hitech city, hitech city నుంచి కూకట్పల్లి.
సో టిఫిన్ చేయడానికి హోటల్ అయితే ఆగాము. మా వాడు వస్తున్నాడు పెరుగన్నం గట్టిగా ఆకలి అవుతుంది నాకు, నా నిద్ర వస్తుంది, ఇంటికి వెళ్ళి పడుకోవాలని. నేనైతే ఇడ్లీ తీసుకున్నా. మ్యాక్సిమం నా వరకు అయితే నేను ఇడ్లీ ప్రిఫర్ చేస్తాను. అదే లైట్ ఫుడ్, ఇబ్బంది లేకుండా, ముందు కడుపులో ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది అనమాట. బాగున్నా బాగాలేకపోయినా ఇంక ఇదైతే సర్ది పెట్టుకోవచ్చు ఏదో విధంగా. సో అది మ్యాటర్. తిన్నాక ఇంకా అయితే స్టార్ట్ అయిపోవాలి. సో మనమైతే ఇప్పుడు ఇంకా కూకట్పల్లి బ్రిడ్జ్కి అయితే ఎంటర్ అయిపోయాం. మ్యాక్సిమం ఇంకా ఇంటికైతే వచ్చేస్తున్నాం అనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం వర్షం పడేలాగా అనిపిస్తుంది సిచ్యువేషను. పైన చూడండి నల్లంగా మబ్బులు కట్టి మామూలుగా లేదు అసలు, ఏదో క్లైమేట్ ముంచేస్తా మమ్మల్ని అనే రేంజ్లో మొత్తం మేఘాలు మొత్తం పట్టేస్తుంది అనమాట నల్లగా.
Please subscribe and comment also.
So ఇప్పటి వరకు అయితే vikarabad రైడింగ్ ఈ వీడియోతో కంప్లీట్ అయిపోతుంది. సో వీడియోలు చూస్తున్నారు కదా, అలానే ఒక సబ్స్క్రైబ్ చేసేయండి, మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే మాకు కూడా ఎనర్జీ ఉంటుంది నెక్స్ట్ వీడియోకి. So thank you so much. And ఇదే లాస్ట్ బిట్ అనమాట. అంటే ఏం లేదు, మీకు రెయిన్బో చూపిద్దామని చెప్పి ఇవి చిన్న వీడియో ఉంచేసాను. కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలానే షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు నచ్చిన ప్లేస్ ఏదన్నా ఉంటే కామెంట్ చేయండి. Thank you so much.